Junior N T R Devara box office వద్ద కాసుల వర్షం కురిపిస్తూ ప్రొడ్యూసర్లని లాభాల బాటలో ముంచెత్తినటువంటి నేపథ్యంలోనే అసలు దేవర పది రోజుల కలెక్షన్ ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
దేవర రిలీజ్ అయిన నాటి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ల సునామీ సృష్టిస్తూ నిజంగా ప్రొడ్యూసర్లకైతే కాసుల వర్షం కురిపించింది. ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ అయిపోయి ఇప్పుడు విజయవంతంగా తన విజయాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు దేవర పది రోజుల కలెక్షన్ ఏంటి ప్రపంచవ్యాప్తంగా అంటే ఏం చెప్తారు సార్?
పది రోజులు పూర్తి చేసుకుంది. మీరు అన్నట్టు దేవర రిలీజ్ అయిపోయి అప్పుడే పది రోజులు అయిపోయింది. ఇవాళ పదకొండవ రోజు. ప్రస్తుతం దసరా సెలవులు నడుస్తూ ఉన్న విషయం మనందరికీ తెలుసు. కాకపోతే రెండవ తేదీ నేషనల్ హాలిడే రావడం వల్ల ఆ రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి.
ఓకే,
ఆ ముందు సోమ మంగళవారాలు బాగా డల్ అయింది,
గాంధీ జయంతి రోజు మళ్ళీ పుంజుకున్నాయి అంటారు.
మళ్ళీ బాగా సెలవు రోజు కావడంతో మళ్ళీ పుంజుకుంది. అయితే దసరా సెలవుల వల్ల కలెక్షన్స్ బాగానే ఉంటాయి, ఆ కంటిన్యూటీ అనేది ఉంటుంది అనుకున్నారు కలెక్షన్స్. మళ్ళీ రెండో తేదీ అయిపోయిన తర్వాత మూడో తేదీ నుంచి దసరా సెలవులు అయినప్పటికీ కూడా మళ్ళీ బాక్స్ ఆఫీస్ దగ్గర చూసుకుంటే కలెక్షన్స్ బాగా డ్రాప్ అయ్యాయి. మళ్ళీ వేరే మళ్ళీ వీకెండ్ వచ్చేటప్పటికి అంటే శని ఆదివారాలు మళ్ళీ కొంచెం బెటర్గా పర్ఫామ్ చేసిందని చెప్పాలి. ఐదో రోజు అంటే సోమవారం నాడు ఏదైతే కలెక్షన్స్ వచ్చాయో యాక్చువల్గా నాలుగో రోజు నాలుగు ఐదు రోజుల తర్వాత అప్పుడు ఆ కలెక్షన్స్ ఎలా ఉండయో దాంతో పోల్చుకుంటే ఇప్పుడు ఆదివారం ఏదైతే వచ్చిందో నిన్న రెండో ఆదివారం మంచి కలెక్షన్స్ సాధించాయి వచ్చాయి.
ఓకే,
అంటే ఇప్పుడు మామూలుగా ప్రొడ్యూసర్స్ అయితే వాళ్ళు ఒక లెక్క చెప్తూ ఉంటారు,
అంటే పది రోజుల కలెక్షన్ నాలుగు వందల అరవై ఆరు కోట్లు అంటూ కూడా ప్రొడ్యూసర్లు అయితే తెలియజేస్తూ ఉన్నారు అఫీషియల్గా.
వాళ్ళు ఒక పోస్టర్ రిలీజ్ చేశారు నాలుగు వందల అరవై ఆరు కోట్లు అని గ్రాస్ అది. అయితే మనకి ట్రేడ్ వర్గాల నుంచి కొంత ట్రాకింగ్ అది ఉంటుంది. దానివల్ల వచ్చింది ఏంటంటే మనకు వచ్చిన సమాచారం ప్రకారం మూడు వందల ఎయిటీ ప్లస్ అన్నట్టుగా మనకు వచ్చింది, మూడు వందల ఎనభై కోట్ల చిల్లర అనేది ఈ గ్రాస్.
ఓకే,
సో ఓవరాల్గా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ఓవర్సీస్ కానివ్వండి, మంచి లాభాలే డిస్ట్రిబ్యూటర్లకు వచ్చాయి, హిందీలో కానివ్వండి.
ఓకే,
సో వేరాజ్ ఎక్కడైతే డల్గా ఉంది అనుకుంటే అది సౌత్ ఇండియా, మిగతా రిమైనింగ్ సౌత్ ఇండియా తమిళనాడులో ఇప్పటికీ అంటే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయనే చెప్పాలి.
ఓకే
స్టిల్ ఇప్పటికి యాక్చువల్గా ఏమన్నా కొంచెం దగ్గరకు వస్తుంది అనుకుంటే అది రాలేదు. కాకపోతే ఏంటంటే మరి హిందీ స్థాయిలో లేదా నార్త్ అమెరికా స్థాయిలో అక్కడ అమ్ముడుపోలేదు కాబట్టి ఆ మేరకు ఆ నష్టాలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయని చెప్పాలి.
ఓకే, అంటే దేవర రిలీజ్ అయ్యి పది రోజులు దాటింది. ఈ నేపథ్యంలోనే దేవర టిక్కెట్లు పెంచి ముందు అమ్మినటువంటి నేపథ్యంలో ఇప్పుడు టిక్కెట్ల ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. ఇప్పుడు తగ్గుతూ ఉన్న వస్తున్నాయి. దాంతోపాటుగా దేవర యూనిట్ కూడా ఒక సాంగ్ని మళ్ళీ దానికి జత చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అంటే ఈ టికెట్ల రేట్లు తగ్గడం, రెండో వారం నుంచి ఆ సాంగ్ని జత చేసినటువంటి నేపథ్యంలో ఈ సెలవుల్లో ఏదన్నా మళ్ళీ దేవరాకి సంబంధించినటువంటి కలెక్షన్లు పెరిగే అవకాశం ఉందా?
యాక్చువల్గా అంటే ఎనిమిదో రోజు నుంచి ఆ దావూది అనే పాట మళ్ళీ దాన్ని కలిపారు. కలిపితే అది మళ్ళీ అంటే ఫ్యాన్స్ మళ్ళీ ఆ పాట కోసం అంటే పెద్ద తెర మీద చూడాలి. అది పైగా ఏంటంటే ప్రాపర్ డ్యూయట్ అది దావూద్ అనేది.
అవును,
ఇంకొక పాట యాక్చువల్గా సినిమాతో పాటు ఏదైతే రిలీజ్ చేసినప్పుడు ఒక పాట మాత్రమే ఉంది హీరో హీరోయిన్కి సంబంధించి, అది కూడా హీరోయినే పాడుతుంది.
అవును,
చుట్టమల్లే చుట్టేస్తుంది తుంటరు చూపు అనే ఒక పాట. అందులో హీరో వాయిస్ ఉండదు, డ్యాన్స్ మాత్రం వేస్తాడు కానీ హీరోయిన్ పక్కన.
అవును,
అందువల్ల కొంత ఆడియన్స్ కూడా డిసప్పాయింట్మెంట్ గురయ్యారు. ఫ్యాన్స్ కూడా హీరో హీరోయిన్ మధ్య ఆ రొమాంటిక్ యాంగిల్ లేదే అని ఫీల్, అది కొంచెం ఇబ్బంది పడ్డారు. అది అసంతృప్తి కలిగించిందని చెప్పాలి. సో కొంత మేరకు దాన్ని ఒక పాట కనుక ఏదైతే అంతకుముందు సినిమా రిలీజ్కి ముందు రిలీజ్ చేశారో బయటికి ఆ దావూది అనే ఒక ప్రాపర్ డ్యూయట్, సో అది కనుక యాడ్ చేస్తే కొంత మళ్ళీ అంటే ఫ్యాన్స్ అనేవాళ్ళకి మళ్ళీ వస్తారు ఆ పాట కోసం మళ్ళీ చూడటానికి. హీరో హీరోయిన్ స్టెప్లు అంటే Jahnvi కపూర్ జూనియర్ NTR మధ్య ఎలా ఉంది ఆ కెమిస్ట్రీ వెండి తెర మీద.
ఓకే,
మామూలుగా యూట్యూబ్లో ఇట్లా చూసుకుని కొంతవరకు బాగుంది వాళ్ళిద్దరు చాలా బాగా ఉంది జంట అనుకున్న వాళ్ళు, అదే వెండి తెర మీద అయితే ఇంకా కొంచెం బెటర్గా ఫీల్ అవుతారు కదా అనే ఉద్దేశంతో ఆ రొమాంటిక్ యాంగిల్ కూడా కలిసి వస్తుందనే ఉద్దేశంతో రిలీజ్ చేశారు. బట్ అది పెద్దగా కలిసి రాలేదని చెప్పాలి.
ఓకే, దానివల్ల కలెక్షన్లు ఏమి పెరగలేదంటారు?
పెద్దగా పెరిగిన సూచనలు అయితే కనిపించలేదు. ఎందుకంటే ఏ ట్రెండ్ అయితే ఉందో అంత ముందు రోజు అదే ట్రెండే తర్వాత కూడా రిఫ్లెక్ట్ అవుతూ వచ్చింది.
ఓకే సార్, ఇప్పటికే దేవరా చిత్రంలో Jahnvi కపూర్ పాత్ర చాలా, ఆ నిడివి చాలా తక్కువగా ఉంది. అసలు హీరో హీరోయిన్ల మధ్య ఆ రొమాంటిక్ సన్నివేశాలని లేవు అంటూ కొంతమంది అభిమానులు నిరుత్సాహపడుతున్నటువంటి నేపథ్యంలోనే రానున్న శుక్రవారం నుంచి NTR అలాగే Jahnvi కపూర్ మధ్య జరిగినటువంటి కొన్ని సన్నివేశాలను కూడా జత చేయబోతున్నారు ఈ సినిమాకి అనేటువంటి ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఏంటి అటువంటి యోచనలో ఇప్పుడు దేవరా టీం కానీ, దేవరా ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్ కానీ ఉన్నారా అంటే ఏం చెప్తారు?
లేదనే చెప్పాలి. ఎందుకంటే సీన్లు యాడ్ చేసే అవకాశం లేదు.
ఓకే,
ఎందుకంటే ఏవైతే సెన్సార్ సర్టిఫికెట్ అయ్యిందో దానికి సంబంధించి మాత్రం అదే వాళ్ళు ఒకదాన్ని కలపాలన్నా లేకపోతే తీసివేయాలన్నా సెన్సార్ నుంచి మళ్ళీ సర్టిఫికేట్ కావాలి వాళ్ళకి.
ఓకే.
సో అప్పుడు మాత్రమే వాళ్ళు యాడ్ చేయడానికి కానీ తీసేయడానికి కానీ ఉండదు. అలాగే వీళ్ళంతా వీళ్ళు తీసేయడానికి కూడా ఉండదు.
ఓకే.
సో వాళ్ళు ఏదైతే నిడివి వాళ్ళకి సమర్పిస్తారో సో మొత్తం అంతా కూడా పేజ్ టు పేజ్ మొత్తం కూడా వాళ్ళకి స్క్రిప్ట్తో సహా అందజేయాలి. దాని ప్రకారమే వాళ్ళు ఎక్కడ కోతలు విధించాలో అక్కడ కోతలు విధిస్తారు, ఎక్కడ మ్యూట్లు చేయాలో అక్కడ మ్యూట్లు చేస్తారు. మళ్ళీ సేమ్ అదే వాళ్ళు ఏదైతే ఫైనల్ వాళ్ళు ఓకే చేశారో దానికి మాత్రమే, అది మాత్రమే మీరు ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. సో ఈవెన్ ఆ పాట దావూది అనే పాట మళ్ళీ జోడించేటప్పుడు కూడా వాళ్ళు అక్కడి నుంచి సెన్సార్ బోర్డు నుంచి కూడా అనుమతి తీసుకొని పెట్టాలి.
ఓకే.
అదే చేశారు. సో మళ్ళీ సీన్స్ అవి చేయడానికి ఆస్కారం ఉండదు, అది కొత్తగా మళ్ళీ చేసి
ఓకే. అది కేవలం ప్రచారానికి మాత్రమే పరిమితం అంటారా?
అవును. సో ఆ ఏదైతే ప్రచారం జరుగుతుందో అంటే ఇప్పుడు యాడ్ చేసినందువల్ల పెద్దగా ప్రయోజనం కూడా ఉండదు ఇప్పుడు.
ఓకే.
సో ఏవైనా జిమ్మిక్కులు ఇవన్నీ కూడా మొదట్లోనే దాని లైఫ్ అనేది అయిపోయింది. అంటే దావూది పాట పెట్టినప్పుడు రెండవ తేదీ సెలవు వచ్చింది, ఆ రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి. తర్వాత రోజు నుంచి దావూది పాట యాడ్ చేశారు, అయినా కానీ తగ్గాయి.
ఓకే.
సో అంటే దా రిఫ్లెక్ట్ కాలేదని చెప్పాలి. సో ఒక్కసారి మనం ఏరియా వైజ్గా అసలు ఇప్పటి వరకు పది రోజులు క్లోజ్ అయ్యాయి కదా, ఈ పది రోజుల్లో ఎలా ఉండే కలెక్షన్స్, ఎక్కడ లాభాలు వచ్చాయి, ఎక్కడ ఇంకా రావాల్సి ఉంది అనేది ఒక్కసారి మనం చూస్తే తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసినప్పుడు షేరు నూట ముప్పై ఐదు కోట్ల వచ్చింది, నూట ముప్పై అంటే దాదాపు నూట ముప్పై ఆరు కోట్లు వచ్చింది.
ఓకే. ఓకే.
ఇక్కడ మన అమ్ముడు యాక్చువల్గా అమ్మింది దాని వాల్యూ చూస్తే నూట పన్నెండున్నర కోట్లు మాత్రమే. సో ఇప్పుడు ఆల్రెడీ నూట ముప్పై ఐదు కోట్లు పై నూట ముప్పై ఆరు కోట్లు అంటే ఇప్పటికీ ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్ల దాకా దగ్గర దగ్గర వచ్చిందనే చెప్పాలి లాభం అది.
ఇరవై కోట్ల పైన లాభాలు.
సో అందులో ఇక్కడ నలభై నాలుగు కోట్లు అయితే తెలంగాణలో సో ఇప్పటికే యాభై నాలుగున్నర కోట్లు వచ్చేసాయి. అంటే పది కోట్లు పైనే దిల్ రాజు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేశాడు, ఆయన లాభాలు అందుకున్నారు ఆయన. అలాగే రాయలసీమ చూస్తే ఇరవై రెండు కోట్ల వాల్యూకి ఇరవై ఐదున్నర కోట్లు వచ్చాయి, మూడున్నర కోట్లు ఎక్సెస్ వచ్చింది.
మూడున్నర కోట్ల పైన వచ్చింది.
అలాగే నలభై నాలుగు నలభై ఆరున్నర కోట్లు ఆంధ్ర అయితే, అంటే నా నెల్లూరు నుంచి విజయనగరం వరకు మధ్య ఉండే ఆరు ప్రాంతాల ఏదైతే ఉంది ఏరియా ఉందో ఆ డిస్ట్రిబ్యూషన్ ఏరియా, అక్కడ చూస్తే నలభై ఆరున్నర కోట్లకు గాను దగ్గర దగ్గర యాభై ఆరు కోట్ల దాకా వచ్చింది,
డిస్ట్రిబ్యూషన్. ఓకే, పది కోట్ల పైన.
పైనే వచ్చింది. సో ఇక్కడ మొత్తంగా చూసుకుంటే దాదాపు ఇరవై నాలుగు కోట్లు అక్కడ ఎక్సెస్ వచ్చిందనే చెప్పాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంతమంది బయ్యర్లు డిస్ట్రిబ్యూటర్ నుంచి కొనుక్కున్నారు, సో వాళ్ళకి ఇంకా కొంత రావాల్సి ఉంది అని చెప్పి వినిపిస్తుంది. But distributor point of view నుంచి చూసుకుంటే సో ఇది లాభాల్లో ఉన్నట్టే లెక్క. సో మంచి లాభాలే ఆయన అందుకున్నాడు, డిస్ట్రిబ్యూటర్ అందుకున్నాడు.
ఓకే.
సో అట్లాగే కర్ణాటక చూస్తే రిమైనింగ్ దీంట్లో సౌత్లో పదహారు కోట్ల వాల్యూకి ఆల్రెడీ పదహారున్నర కోట్లు వచ్చేసాయి. సో అక్కడ బ్రేక్ ఈవెన్ అయిపోయింది కర్ణాటక. సో తమిళనాడు వేరే తమిళనాడు వచ్చేటప్పటికే కొంచెం ఇబ్బందికర పరిస్థితి. ఇక్కడ ఆరు కోట్లు వాల్యూ అయితే నాలుగు కోట్లు మాత్రమే వచ్చాయి. అంటే తమిళియన్స్ ఎట్లా ఉన్నా కానీ మన తెలుగు సినిమా హీరోల పెద్దగా పట్టించుకోరు వాళ్ళని అనేది మరోసారి ప్రూవ్ అయిందని చెప్పేసి అనేది వాళ్ళకి ఇక్కడ స్పష్టంగా, అంటే మనకు మనకు అది ఉండదు.
అంటే ప్రాంతీయతత్వం అనేది
మనం అందరినీ కూడా ఏ భాష వాళ్ళైనా సరే.
రజనీకాంత్ గారి సినిమాలు వచ్చినా, సూర్య గారి సినిమాలు వచ్చినా, విక్రమ్ గారి సినిమాలు వచ్చినా, అలాగే కార్తీ సినిమాలు వచ్చినా, అజిత్ సినిమాలు వచ్చినా, ఎవరి సినిమాలు వచ్చినా, అంటే మెయిన్గా విజయ్ సినిమాలు వచ్చినా, ఎవరి సినిమాలు వచ్చినా మనం ఆదరిస్తాం తెలుగు వాళ్ళం.
అవును, శివకార్తికేయన్ కూడా ఇక్కడ మంచి హీరో అయ్యాడు, ఆయన కూడా ఇక్కడ మార్కెట్ ఉంది. దాదాపు ఏడు ఎనిమిది మంది పైనే తమిళ హీరోలకి ఇక్కడ మంచి మార్కెట్ ఏర్పడింది. ఇంతకుముందు విశాల్, మనమనాడు విశాల్ కూడా ఉన్నాడు.
అవును.
సో ఆయన కూడా మంచి మార్కెటే ఉండింది. సో అట్లా మనం భాషతో నిమిత్తం లేకుండా ఆదరిస్తాం. అలాగే కన్నడంలో కేజీఎఫ్ అనేది ఇక్కడ ఎంత పెద్ద విజయం సాధించిందో చెప్పక్కర్లేదు.
అవును.
ఒకప్పుడు ఆయనకు ముందు ఉపేంద్ర సినిమాలు ఇక్కడ ఎంత బాగా ఆడేవో మనకు అందరికీ తెలుసు. సో అట్లాగే మలయాళంలో కూడా మోహన్ లాల్ సినిమా ఇక్కడ ఎంత బాగా ఆడింది మనకు తెలుసు. అట్లాగే మమ్ముట్టి కూడా ఇక్కడ పెద్ద స్టారే. సో అట్లా మనం భాషతో నిమిత్తం లేకుండా మనం ఆదరిస్తూ వస్తున్నాం. వేరే అదే తమిళంకి వచ్చేటప్పటికి అది ఉండదు అనే ఫీలింగ్ అయితే ఉంది. మరోసారి ఈ సినిమాతో కూడా ప్రూవ్ అయింది అదే.
రుజువైంది.
ఎందుకంటే పక్కన ఉన్న కర్ణాటకలో పదహారు కోట్ల వాల్యూ చేసి అక్కడ డిస్ట్రిబ్యూటర్లు కొంటే ఇక్కడ ఆరు కోట్లే. సో అంత తక్కువ, అది కూడా రావట్లేదు. సో దాన్ని బట్టి మనం ఆ చూసేవాళ్ళు కూడా ఎవరైతే సినిమా చూస్తున్నారో అది కూడా తెలుగు వాళ్ళే చూస్తున్నారని చెప్పేసి అనుకోవాలి మనం అది.
రెండు కోట్ల లాస్ అంటారు అక్కడ. ఓకే
సో అట్లా మలయాళం వచ్చేటప్పటికి మలయాళంలో పెద్దగా మనకి బిజినెస్ లేదు కాబట్టి అక్కడ ఒక కోటి రూపాయలు అనుకుంటే ఇప్పుడు తొంభై రెండున్నర లక్షలు వచ్చింది. సో అక్కడ ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్కి దగ్గరగా వస్తూ ఉంది.
ఓకే దగ్గరలో ఉంది.
సో వేరే ఇక హిందీ వచ్చేటప్పటికి ఇక్కడ ఇరవై కోట్లు కానీ ఇరవై తొమ్మిది కోట్లు పైనే వచ్చింది, లాభం వచ్చింది.
తొమ్మిది కోట్లలో
అట్లాగే ఓవర్సీస్ చూసుకుంటే ఇరవై ఏడు కోట్లకు గాను ముప్పై మూడున్నర కోట్లు వచ్చింది. సో అక్కడ మంచి లాభాలే వచ్చింది,
ఏడు కోట్లు దగ్గర దగ్గరగా.
ఏడు కోట్లు వచ్చేసాయి. సో ఇది మొత్తంగా చూసుకుంటే మన ట్రెండ్ ఇది. కాకపోతే నేను చెప్పినట్టు శని ఆదివారాల్లో ఈ రెండు రోజులు మంచి కలెక్షన్. అంతకుముందు చూసుకుంటే గురు శుక్రవారాల్లో రెండు కోట్ల ఎనిమిది లక్షలు, రెండు కోట్ల అరవై మూడు లక్షలు అట్లా వచ్చాయి తెలుగు మన రెండు తెలుగు రాష్ట్రాలు. అదే వేరే శని ఆదివారం వచ్చేటప్పటికి శనివారం నాలుగు కోట్ల ముప్పై లక్షలు, అదే ఆదివారం వచ్చేటప్పటికి దాదాపు ఆరున్నర కోట్లు.
ఓకే.
అట్లా మంచి కలెక్షన్స్ రావటం వల్ల ఆ ఫిగర్ అనేది పెరిగింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే సో గ్రాస్ పరంగా మూడు వందల ఎనభై ఒకటిన్నర కోట్లు వచ్చాయి అని ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నమాట. అదే షేర్ పరంగా చూసుకుంటే రెండు వందల ఇరవై కోట్ల పైనే వచ్చాయి, రెండు వందల ఇరవై ఒక్క కోట్ల దాకా వచ్చాయి. సో దీని వాల్యూ కట్టింది యాక్చువల్గా వన్ ఎయిటీ టూ క్రోర్స్ అని చెప్పేసి వాల్యూ కట్టారు. సో దాన్ని బట్టి చూస్తే మంచి లాభాలే వచ్చాయి అనుకోలే. దగ్గర దగ్గర అంటే ముప్పై ఎనిమిది కోట్లు ఇప్పటికే వరలవేడిగా లాభాలు వచ్చినట్టు లెక్క.
యజ్ఞమూర్తి గారు, అంటే ఈ దేవర టీం చెప్తున్న దాని ప్రకారంగా ఈ పది రోజుల కలెక్షన్ అంటే ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది గ్రాస్ అంటూ వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఏంటి ఐదు వందల కోట్ల క్లబ్లో Jr NTR చేరబోతున్నారా? ఈ శుక్రవారానికి అది సాధ్యమైద్దా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ప్రొడ్యూసర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసుకుంటే వాళ్ళు చెప్తున్నటువంటి అఫీషియల్ లెక్కల ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా ఇప్పటికే నాలుగు వందల అరవై ఆరు కోట్లు అని వాళ్ళు వేశారు కాబట్టి ఈజీగా ఐదు వందల కోట్లు ఈ వీకెండ్ కల్లా అయిపోయే అవకాశాలు
ఇంకో ముప్పై ఆరు కోట్లు ప్రపంచవ్యాప్తంగా కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఐదు వందల కోట్ల క్లబ్లో చేరాలంటే.
పోతుంది. సో కాకపోతే పదో తేదీ వేట్టయాన్ వస్తుంది రజనీకాంత్, అలాగే పదకొండవ తేదీ ఇక్కడ తెలుగు సినిమాలు కొన్ని రిలీజ్ అవుతూ ఉన్నాయి.
అవును.
అందులో శ్రీను వైట్ల గోపిచంద్ సినిమా విశ్వం కూడా ఒకటి ఉంది. సో అట్లాగే దిల్ రాజు సొంత సినిమా జనకైతే గనక అని చెప్పేసి ఆ సినిమా ఉంది. ఆయన కొన్ని అంటే థియేటర్లు అనేవి ఈ మూడు సినిమాలకు వెళ్ళిపోతాయి ఎక్కువ.
ఓకే.
అందువల్ల ఆ మేరకు
ఆ ప్రభావం అంటే ఆ మూడు సినిమాల ప్రభావం దేవర కలెక్షన్ల మీద పడే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీకు థియేటర్ల సంఖ్య తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా కలెక్షన్లు కూడా తగ్గిపోయే అవకాశం.
దానికి తోడు ఇప్పుడు దేవర టికెట్ల రేట్లు కూడా తగ్గినాయి.
అవును, పది రోజుల పాటు ఏదైతే ఉందో అవి కూడా తగ్గించుకుంటూ వస్తుంది.
అంటే ఈ పది రోజులు టికెట్ల రేట్లు ఎక్కువగా ఉందని చూడకుండా ఉండిన వాళ్ళు ఇప్పుడు టికెట్ల రేట్లు తగ్గినాయి కాబట్టి వెళ్ళేటువంటి అవకాశం ఉందా? దాని ద్వారా ఇప్పుడు దేవర కలెక్షన్లు పెరిగేటువంటి అవకాశం ఉందా రానున్న శుక్రవారం వరకు అంటే ఏం చెప్తారు?
మనకి వచ్చేటప్పటికి చిన్న సినిమాలకి మాత్రం టికెట్ ధరల గురించి ఆలోచిస్తారు, కానీ పెద్ద స్టార్ సినిమాల గురించి ఎప్పుడూ కూడా టికెట్లు ఎక్కువ మరీ ఎక్కువ ఆ టైపు ఎక్కువ ఆలోచించే వాళ్ళు తక్కువ మందే ఉంటారు.
ఓకే ఓకే
సో మామూలు పెద్ద సినిమా వచ్చినప్పుడు, పెద్ద హీరో సినిమా వచ్చినప్పుడు, క్రేజ్ ఉన్న సినిమా వచ్చినప్పుడు ఖచ్చితంగా డబ్బులు పెట్టి పోవడానికి రెడీ అవుతుంటారు.
okay
అందుగురించి కదా బ్లాక్ మార్కెట్లో వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలకు కూడా టికెట్లు సేల్ అవుతూ ఉంటాయి. కారణం ఏంటంటే ఫ్యాన్స్ అనేవాళ్ళు అలా చూడటానికి కూడా వెనుకాడరు వాళ్ళు.
ఓకే
సో జూనియర్ NTR కి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ మాస్లో అందువల్ల ఇప్పుడు ఏదైతే పెంచారో అంతవరకు ఉన్న వాటి మీద వంద రూపాయలు, అరవై రూపాయలు, నూట పది రూపాయలు, అరవై రూపాయలు, నూట ముప్పై ఐదు రూపాయలు ఇది స్లాబ్. సో అందువల్ల అవి పెద్దగా ఎక్స్పెన్స్ కాదనే చెప్పాలి వాళ్ళకి సంబంధించి.
okay
అందువల్ల ఆ ఫ్యాక్టర్ అనేది టికెట్ రేటు తగ్గటం అనేది మేజర్గా ఉపయోగపడవచ్చు. ఇప్పుడు ఏదైతే టికెట్లు ఎక్కువగా రేట్ ఎక్కువగా ఉన్నందువల్ల టికెట్స్ పెరిగాయి అనుకుందాం, కట్ కట్ అయ్యే టికెట్లు పెరిగాయి అనుకుందాం, ఆ మేరకు టికెట్ రేట్లు ఏవైతే తగ్గుతున్నాయో అది దానికి సరిపోతుంది.
ఓకే
మీరు టికెట్లు పె పెరగచ్చు, చినిగే టికెట్లు పెరగచ్చు, కానీ రేట్లు తగ్గటం వల్ల ఆ మేరకు ఆ కలెక్షన్లు కూడా తగ్గు డిఫరెన్స్ అనేది.
ఓకే సార్.